Thank you so much Tenali. నేను ఇంత రెస్పాన్స్ నిజంగానే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను మాట్లాడాలని అనురాగ్ గారు మాట్లాడిన తర్వాత మాకు మాట్లాడడానికి ఏం లేదు సినిమా గురించి. Thank you అండి ఫర్ your kind words, చాలా బాగా మాట్లాడారు. ఆ, సినిమా ఇప్పటి వరకు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ దాకా మా సినిమాని తీసుకొచ్చారు వి ఎంటర్టైన్మెంట్స్ సలీం గారు, సలాం గారు, thank you so much. మీ వల్ల ఇంతమంది ఆడియన్స్ దాకా వెళ్తుంది మా సినిమా. థర్డ్ వీక్ అయినా కూడా ఇంతమంది వచ్చి మా సినిమా చూడడం అనేది నాకు చాలా ప్రౌడ్ మూమెంట్. మీ చెల్లి అని చూస్తున్నారు, సినిమా నచ్చి చూస్తున్నారో నాకు తెలియదు కానీ చూస్తున్నారు cinema. Thank you so much. ఇలాగే ఆ, వీళ్ళలాగే సినిమా నచ్చితే మళ్ళీ సెకండ్ టైం కూడా వచ్చి చూడాలని కోరుకుంటున్నాను. Thank you so much. Tenali is lovely. ఎవరికి మా అందరినీ ఇంటికి పిలిచి మరీ ఒక one one and half hour time spend చేసి ఒక్కొక్కరి క్యారెక్టర్ గురించి చెప్పారు. ఆయన ఒక్కసారి సినిమా చూసిన తర్వాతే ఆ, ఏ సీన్ ఎక్కడ పడుతుందో, ఎవరి ఎమోషన్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో, ఎక్కడ ఎండ్ అవుతుందని, he's super star, he's a megastar for for a reason అనిపించింది. సో సో లక్కీ అండి. అంటే ఇంతమంది ఇంతమంది దగ్గరికి మా సినిమా వెళ్తుంది, ఇంతమంది పెద్దవాళ్ళు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. నిజంగానే ఫ్యామిలీ అని సపోర్ట్ చేస్తున్నారని కాదు కానీ సినిమా నచ్చితేనే ఆయన ఇంటి వరకు పిలిచి మరీ సపోర్ట్ చేస్తారు. అది నాకు తెలుసు, నేను చాలా సినిమాల విషయాల్లో చూసాను కాబట్టి. సో ఆయన ఇంటికి పిలిచి మమ్మల్ని సపోర్ట్ చేసి మా అందరికీ చాలా ఎనర్జీ ఇచ్చారు. So we are very very happy. Auto auto నడుపుకుంటున్నాడు, ఆలూరులో ఆటో నడుపుకుంటున్నాడు. మీరు రెండోసారి చూసారు, ఆయన ఇప్పటికీ ఒకసారి కూడా చూడలేదు. ఎంత బిజీగా ఉన్నారో మీకే తెలుసు. ఆ, ఇప్పుడు మొత్తం సినిమా అంతా తీసుకెళ్ళి ఆయన ముందు పెట్టి ఆయన నుంచి త్రీ అవర్స్ తీసుకుంటాను నేను, నువ్వు ఎలాగైనా చూడాలి సినిమా అని చెప్పి. బట్ I hope మీకు నచ్చినంత ఆయన కూడా సినిమా నచ్చుతుందని కోరుకుంటున్నాను. Thank you.
కుర్రోళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. Thank you, thank you so much ఇంత పెద్ద సక్సెస్ ఇచ్చినందుకు. మీకు ఒకరిని ఇంట్రడ్యూస్ చేస్తాను. మన తెనాలి కుర్రోడు, మన అసిస్టెంట్ డైరెక్టర్ గా, కాస్ట్యూమ్ డిజైనర్ గా వర్క్ చేశాడు. కమాన్ యో యోగేంద్ర నాయుడు. Hello sir.
సక్సెస్ఫుల్ గా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి కమిటీ కుర్రోళ్ళందరికీ ఒకసారి ఓవేసుకోండి. మా కుర్రోళ్ళు కమిటీ.
కుర్రోళ్ళు ఎర్రగా తీశారు అంతే. Thank you. గెలుపు ఓటములు నాకు సంబంధం లేదు, నేను నిలబడే ఉంటానన్న క్యారెక్టర్ ఏది తిన్నే ఈ క్యారెక్టర్. గెలుపు ఓటములు సంబంధం లేదు, అలాగే ఉంటాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఓన్ చేసుకొని చూడాల్సిన సినిమా ఇది. అలాగే మొదటిసారి నేను
మూవీకి సారీ, మీ సగం సినిమా మధ్యలో వచ్చామన్నమాట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి. ఇంత- ఇక్కడ ఎంతమంది సెకండ్ టైం వచ్చారు? మా కమిటీ కుర్రోళ్ళు అయితే అవును కదా సార్. ఆ, అందరికీ సినిమా నచ్చింది అనుకుంటున్నాను. సినిమా చూసిన తర్వాత చాలా ఎమోషనల్ ఫీల్ అవుతారు. మీ ఊరు గుర్తొస్తుంది, మీ ఫ్రెండ్స్ గుర్తొస్తారు. గుర్తొచ్చారా చూసిన వాళ్ళందరికీ? ఊర్లో కూర్చుని హైదరాబాద్, బెంగళూరు వెళ్ళిపోయిన ఫ్రెండ్స్ అందరికీ అరే మనం అంత ఫీల్ అవుతామా, మీరు అందరూ ఫీల్ అయ్యారా? ఊర్లో ఉన్న వాళ్ళందరూ కంపల్సరీ అలాంటి సినిమా ఇది. చాలా మందికి చాలా మందికి చేరాలనుకుంటున్నాము. కొన్నిసార్లు మాకు చిన్న థియేటర్లు దొరకలేదు. తెనాలి లాంటిది ఈ ఇలాంటి ఊళ్ళో ఇంతమంది జనం వచ్చి సపోర్ట్ చేస్తున్నారంటే స్టేట్ మొత్తం మాకు కొంచెం సపోర్ట్ ఉంది. ఇంకా ఇంకా థియేటర్లు వచ్చి ఇంకా ఇంకా థియేటర్లు వచ్చి ఇంకా చాలా మందికి ఈ సినిమా చేరాలని, చిన్న సినిమా కాదు ఇది సినిమా అని చూస్తున్నారని నేను కోరుకుంటున్నాను. Thank you so much.
బయటికి వెళ్ళలేదు, డైలాగ్ మిస్ అయితే కనెక్టివిటీ మిస్ అవుతాను, రేపు పొద్దున కాంట్రవర్సీ అయితే నేనే కూర్చోవాలి టీవీలో భయపడి బయట కూడా వెళ్ళలేదు. ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఎస్సీ వర్గీకరణ మీద మొత్తం ఇండియా అంతా పెద్ద దుమారం రేగుతుంది. వీళ్ళు నెక్స్ట్ సీన్ అదే, మీరు ఇప్పుడు దాకా సగమే చూసారు, దాని తర్వాత అదే స్టార్ట్ అయింది రిజర్వేషన్ అనే కాన్సెప్ట్ మీద. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇంక అందరిని ఏడిపించి చివరిలో చాలా పర్ఫెక్ట్ గా ల్యాండింగ్ చేశారు నిజంగానే సినిమాని. ఎంత సమాజంలో ఎలాంటి సిచ్యువేషన్స్ ప్రజెంట్ ఉన్నాయో వాటన్నింటినీ మన కళ్ళ ముందు ఉంచారు ఈ సినిమా ద్వారా. మెసేజ్ ఓరియంటెడ్, అట్లాగే ఇప్పటివరకు అందరు నవ్వుకున్నారు కదా బాగా, మీ గతం అందరూ గుర్తొచ్చేసి. అట్లాగే కామెడీ, రిలేషన్షిప్, ఫ్రెండ్షిప్ కి ఎంత వాల్యూ ఉంది, ఫ్యామిలీస్ కి లవ్ కి ఎంత వాల్యూ ఉందని ప్రతి క్యారెక్టర్ లో చూపించారు. ఎట్ ఏ టైము ప్రజెంట్ మనం పొలిటికల్ బాడీలో అందరూ ఉన్నాం, ఇక్కడ ఉన్న అందరూ కూడా రాజకీయాల్లో మన ఆస్పిరేషన్స్ ఎలా ఉంటాయి, ఓటర్గా చివరికి ఓటేసేటప్పుడు ఎట్లాంటి వాటికి కక్కుర్తి పడి సమాజాన్ని నాశనం చేస్తాం మనం అనే ప్రతి విషయాన్ని కూడా సినిమాలో ప్రతి చోట చూపించారు. యువత దేశంలో ఎలాంటి క్యారెక్టర్ ఉంది చిన్నప్పటి నుంచి అట్లా.
మరి ఆయన ఇన్ఫ్లుయెన్స్ కదా మాకు కనపడుద్ది.